నగరంలో ముంపు సమస్య నివారణకు కూటమి ప్రభుత్వం వచ్చాక అవసరమైన పనులు చేపడుతుందని, అందులో భాగంగా చౌడేశ్వరి నగర్ నుంచి మేజర్ డ్రైన్ పూర్తి చేశామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. యాభైవ డివిజన్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర కొత్త డ్రైనేజీ పనులను మంగళవారం ఉదయం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ గత ప్రభుత్వం కల్వర్టు కట్టినప్పటికీ మేజర్ డ్రైన్ లేకపోవడం వలన మురుగునీటి ప్రవాహం ఎక్కడికక్కడ ఆగిపోయేదని, దీనికి తోడు పైనుంచి వచ్చే నీటితో ఈ ప్రాంతం ముంపుగా మారిపోయిందని, అయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కోటి అరవై రెండు లక్షల రూపాయలు వెచ్చించి మేజర్ డ్రైన్ నిర్మాణం పూర్తి చేసుకోగలిగామని ఆయన చెప్పారు. చౌడేశ్వర్ నగర్ నుంచి లో గార్డెన్ వెనుక కల్వర్టు మీదుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఆర్టీఓ ఆఫీస్ వరకు ఇంటర్ కనెక్ట్ చేసుకుంటూ మేజర్ డ్రైన్ పూర్తి చేయడం వలన ముప్పు తగ్గిందని ఎమ్మెల్యే వాసు తెలిపారు.
మనం వెళ్ళిన షెడ్ అదే కదా,
పొద్దున్న వెళ్ళానే మళ్ళీ ఒకసారి ఎస్ఎస్ గారికి రేపు పొద్దున్న తిరిగి చేయి చేపిస్తుంది.
అవుట్లెట్ బాగా వెళ్తుందండి ఫ్రీగా.
బాగా
శేఖర్ గారు
ఈ షేర్ గారు
రామ్ రాడండి అమ్మ. టెంపుల్ లోపల లేఅవుట్లో కదా అది. అప్పుడు ఎవరు పిలిచారు భోజనాలకి ఏదో పిలిచారు. ఎవరండి? రెడ్డి గారా? సుమంగళ మంగళ అదే ఇదే ఉంది, విల్లాలు కడుతున్నారు. గత ప్రభుత్వం చోడేశ్వర్ నగర్ దగ్గర నగర్ దగ్గర ఒక మేజర్ కల్వర్ట్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆ కల్వర్ట్కి జాయినింగ్ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చి చాలా చిన్నగా ఉండడం వల్ల అంత ఫ్లో ఒకసారి డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోలేకపోతా ఉన్నప్పుడు మనం అనేక సందర్భాల్లో చెప్పాం, మేజర్ డ్రైన్ ఒకటి కట్టాలి, కట్టకపోతే పైనుంచి వచ్చే వాటర్ అంతా కూడా ముంపు ప్రాంతం కింద తయారైపోతా ఉందని అనేక సందర్భాలు చెప్పినా కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. కూటమి అధికారంలో వచ్చిన తర్వాత సుమారు కోటి అరవై రెండు లక్షలతో చోడేశ్వర్ నగర్ నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ గ్లో గార్డెన్ వెనకమ్మట గ్లో గార్డెన్ దగ్గర కల్వర్ట్లో జాయిన్ అయ్యి ఆ కల్వర్ట్ నుంచి ఆర్టీఓ ఆఫీసర్ మీదుగా ఒక మేజర్ డ్రైన్ని ఇంటర్ కనెక్ట్ చేసుకుంటూ కోటి అరవై రెండు లక్షల పనులు కూడా పూర్తి చేసుకున్నాం. ఏదైతే ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఒక డ్రైన్ ఉంది, ఆ డ్రైన్ మీద ఇంకా బల్లలు వేయాలి. అది ఏదైతే చాలా మేజర్ స్టామ్ వాటర్ డ్రైన్, అది సుమారు పాతిక లక్షలు ఆ స్లాబ్స్ వేయాలి. టెండర్ ఓపెన్ అయ్యింది, ఆ టెండర్ పిలవాలి, టెండర్ స్టేజ్లో ఉంది. ఆ స్లాబ్స్ కూడా వేసేస్తే రోడ్ లెవెల్కి అక్కడ ఆ ఏదైతే వర్క్ మొత్తం పూర్తిగా సుమారు కోటి ఎనభై ఏడు లక్షల పనులు పూర్తి చేసుకున్న వాళ్ళు అయ్యి ఉంటాం.
సుమారు రెండు కోట్లు విలువ చేసే పనులు. మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, ఈ ముంపు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో నీట మునుగుతున్నాయని ఏదైతే గ్రహించున్నామో అది ఎలా పరిష్కరించాలన్నది కూటమి అనునిత్యం ఆలోచిస్తూ ఉంది. నెగ్గిన రోజు నుంచి అదే పని మీద ఉన్నాం. ఒక ప్రాంతం తీసుకుంటే అక్కడ డ్రైన్స్ కట్టేటప్పుడు డ్రైన్ అవసరం ఎంతవరకు ఉందో, నీట మునుగుతుందంటే ఏ విధంగా వాటర్ని డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటికి పంపించాలన్న దాని మీద అనునిత్యం ఆలోచిస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగా అదృష్టవశాత్తు మంచి ఇంజనీరింగ్ టీం ఉంది మా దగ్గర, మంచి యంగ్ ఆఫీసర్స్ ఉన్నారు, సీనియారిటీ కలిగిన వాళ్ళు ఉన్నారు. మాకు బాగా కోఆర్డినేట్ చేసుకొని మాకు ఎప్పటికప్పుడు మంచిగా గైడ్ చేస్తున్నారు. వాళ్ళు గైడ్ చేస్తున్న విధానానికి అనుగుణంగా మేము ఎక్కడికక్కడ తీసుకుంటున్న నిర్ణయాలు, టెండర్స్ పిలుచుకోవడం, కాంట్రాక్టర్స్తో పనులు చేయించుకోవడం. మొన్న కురిచిన అకాల వర్షాల వలన ఆ ప్రాంతం అయితే మోకాళ్ళ లోతు నీరు ఉండేది. ఇప్పుడు నీరు చాలా ఫ్రీగా తరలిపోయిందని చెప్తా ఉన్నారు. కానీ ఇంకా చూడాలి, ఇంకా వర్షాలు పూర్తిగా అందుకోలేదు. అందుకున్న తర్వాత చేసిన పనికి ఫలితం దక్కిందా లేదా, ఇంకా నీట మునుగుతా ఉందంటే ఏంటి సమస్య, దీని మీద ఆలోచించుకుంటూ పనులన్నీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇది యాభై వార్డులో చేసిన పని, ఇంకా చాలా ఉన్నాయి. భాస్కర్ నగర్లో రోడ్లు మొదలు పెట్టాం, ఇంకొకటి కోటి తొంభై లక్షలు టెండర్ అవుతా ఉంది, అది దగ్గరలో ఓపెన్ చేస్తున్నారు. కోటి తొంభై తోటి డ్రైనేజ్ సిస్టమ్ మళ్ళా డ్రైన్స్, అది కూడా భాస్కర్ నగర్లో పనులు ప్రారంభించుకోబోతాం. ఎక్కడ అవసరం అక్కడ కూటమి ప్రభుత్వం రోడ్స్ వేస్తూ ఉంది, డ్రైన్స్ వేస్తూ ఉంది, అవసరమైన చోట పార్క్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం, కమ్యూనిటీ హాల్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం. సొంతగా అద్దె అద్దె అద్దెళ్ళల్లో ఉండబడే సచివాలయం వ్యవస్థ, అవకాశం ఉన్న చోట సొంత సచివాలయ బిల్డింగ్లు కట్టుకుంటా ఉన్నాం. అలాగే అంగన్వాడీ సెంటర్స్ అన్నీ అద్దె, అది కూడా కొత్త సొంతంగా అంగన్వాడీ సెంటర్స్ కూడా కట్టుకునే కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం.